ఈ పూల చెట్టును చూసారా? ఇదొక అద్భుతం అని చెప్పాలి. మరి ఈ వివరాలు నేను మీకు తెలియజేస్తాను.
టబేబుయా అనే ఒక చెట్టును చూడండి. మనకి ఉమ్మెత్త పువ్వులు కూడా ఇట్లాగే కనిపిస్తాయి. వాటికి చిన్న సైజ్ అన్నమాట. పర్పుల్ రంగుల్లో ఉండి గుమ్ ముద్దకు ముద్దగా పూస్తాయి. ఆకులన్నీ రాలిపోతాయి. అప్పుడు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. చూసారా ఈ ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయో?
ఈ చెట్టును పర్పుల్ ట్రంపెట్ చెట్టు అంటారు. అంటే వీటి పువ్వులు ట్రంపెట్ ఆకారంలో ఉంటాయి. ఇక వీటి కొమ్మలు గరుకుగా నిటారుగా ఉంటాయి. వసంతకాలంలో దట్టంగా పూస్తాయి. అందుకే పూల తోటలలో ఎక్కువగా పెంచుతారు. వీటి ఆకులను చూసారా? ఐదు కరపత్రాలను కలిగి ఉంటుంది. ఇలాంటి అందమైన పూల మొక్కల్ని మన పట్టణాలలో, మన ఊళ్ళల్లో పెంచుకుందాం. ఓకేనా?
Discovery Man Reddy Ratnakar Reddy. ఇది మన చరిత్ర, మన వృక్ష సంపద. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy.